కొన్ని రోజులుగా మళ్ళీ బంగ్లాదేశ్ ముస్లింలు హిందువులపైన ఇతర మైనారిటీలపైన దాడులు చేస్తున్న వార్తలు తెలిసిందే. ఈ నేపథ్యంలో వెలువడిన ప్రకటనను చూడండి. బంగ్లాదేశ్లో హిందువులపై ఇతర మైనారిటీలపై జరుగుతున్న దాడులను ఆ దేశ తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనుస్ తీవ్రంగా ఖండించారు. బంగ్లాదేశ్లో మైనారిటీ అయిన హిందువులపై జరిగిన దాడులను హీనమైన చర్యగా ఆయన అభివర్ణించారు. అంతేకాదు, హిందువులను ఇతర మైనారిటీలను రక్షించాల్సిన బాధ్యత తీసుకోవాలని రిజర్వేషన్ల వ్యతిరేకత ఆందోళనలో పాల్గొన్న విద్యార్థులను ఆయన కోరారు. హిందూ మైనారిటీలు తమకు సోదరులని, ఈ దేశాన్ని కాపాడిన విద్యార్థులు కొన్ని కుటుంబాలని కాపాడలేరా అని ఆయన ప్రశ్నించారు. అసలు ఈ ప్రకటనకు కారణం ఏంటో తెలుసా? ఢాకాలో మరియు బంగ్లాదేశ్లోని ఇతర నగరాల్లో ఒక్కసారిగా లక్షలాది హిందువులు, ఇతర మైనారిటీలు గత శుక్రవారం నాడు పెద్ద ఎత్తున ఆందోళన చేసిన నేపథ్యంలో ఈ మేరకు తాత్కాలిక ప్రధాని ఆ ప్రకటన ఇచ్చారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ఆందోళనలో హిందువులు సంఘటిత శక్తిని ప్రదర్శించారు. ఎవ్వరూ ఊహించని ఈ ఘటనకు బంగ్లాదేశ్ నేతలు ఉలిక్కిపడ్డారు. గదిలో వేసి కొడితే పిల్లి కూడా పులి అవుతుందనే సామెత ఉండనే ఉంది కదా. ఈ దృశ్యాలు చూసిన తర్వాత ఎవరైనా వెనక్కి తగ్గాల్సిందే కదా. జనాభా పరంగా భారతదేశం, నేపాల్ తర్వాత బంగ్లాదేశ్లోనే ప్రపంచంలోనే అత్యధిక పెద్ద హిందూ జనాభా ఉంది. దేశ విభజనకు ముందు వరకు బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ కలిసే ఉండేవి. ఇది చాలా సారవంతమైన గంగా బ్రహ్మపుత్ర మైదాన ప్రాంతంలో ఉన్న దేశం. చారిత్రాత్మకంగా బెంగాల్ భాషా ప్రాంతంలో భాగం. దీనికి దక్షిణాన బంగాళాఖాతం, ఉత్తర తూర్పు పడమరలో భారతదేశం, ఆగ్నేయాన బర్మా సరిహద్దులుగా ఉన్నాయి. హిమాలయ దేశాలైన నేపాల్, భూటాన్లను భారతదేశ సిలిగురి కారిడార్ వేరు చేస్తుంది. ప్రాదేశికంగా చైనాకు దగ్గరగా ఉంది బంగ్లాదేశ్. బంగ్లాదేశ్లోని ముస్లింల జనాభా పదిహేను కోట్ల మూడు లక్షల అరవై వేల నాలుగు వందల నాలుగు. ఇది రెండు వేల ఇరవై రెండు జనాభా లెక్కల విషయం. అదే ప్రకారము అప్పుడు దేశ విభజన జరిగే నాటికి హిందువులు ఆ దేశం జనాభాలో నలభై శాతం ఉన్నారు. ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై రెండు జనాభా గణనల ప్రకారము ఎనిమిది శాతానికి అంటే ఒక కోటి ముప్పై ఒకటి లక్షల సంఖ్యకు పడిపోయారు. రిజర్వేషన్లకు సంబంధించిన విషయంలో బంగ్లాదేశ్లోని ఆందోళనకారులు తమ కోపాన్ని, ఆవేశాన్ని ఆ దేశంలో నివసిస్తున్న మైనారిటీగా ఉన్న హిందువులపై చూపారు. దాని ఫలితంగా పలుచోట్ల హిందూ ఆలయాలకు నిప్పు పెట్టారు. హిందూ వ్యాపారుల దుకాణాలపై దాడి చేసి దోచుకున్నారు. హిందూ మహిళలను ఎత్తుకెళ్లి అత్యాచారాలకు పాల్పడ్డారు. బంగ్లాదేశ్లోని అరవై నాలుగు జిల్లాల్లో యాభై రెండు జిల్లాల్లో మతహింస జరిగింది. అంటే చూడండి ఆ ఘోర విపత్కరమైన ఘటన ఎంత దారుణంగా ఉందో. ఈ పాటికే కొన్ని దేశాలు హిందువులకు అనుకూలంగా నిరసనలు తెలిపాయి. ఊహించని ఈ పరిస్థితికి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ఈ నెల ఐదవ తేదీన రాజీనామా చేసి ప్రపంచంలో ముస్లిం దేశాలు ఉన్నప్పటికీ అక్కడికి వెళ్లకుండా మన భారతదేశంలోనే తలదాచుకుంటున్నారు. బంగ్లాదేశ్ నుండే భారత్కు భారీగా తరలి వస్తున్న హిందువులు. బంగ్లాదేశ్లో ఆందోళన హిందూ సమాజానికి పెనుముప్పు అనే సంకేతాన్ని వినిపిస్తున్నాయి. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను, అత్యాచారాలను ఖండిస్తూ భారతదేశమంతటా పెద్ద ఎత్తున బంద్లు, నిరసనలు, ర్యాలీలు, కొవ్వొత్తుల ప్రదర్శనలు జరుగుతున్నాయి.
కూడా లేట్ అవుతుంది. మనం అందరము
నలుగురే ఉండాలి, నలుగురే పట్టుకోవాలి. నలుగురు నలుగురు.
bangladesh में हिंदुओं को खुलेआम कत्ल किया जा रहा है और हमारी माताओं बहनों को वहां पर बलात्कार किया जा रहा है। इसलिए हर पूरे पूरे भारत देश में हर वो कोने में निकाला जा रहा है। मैं आज भारत सरकार से कहना चाहता हूं, मैं जिस तरह से जो बांग्लादेशी और रोहिंग्या भारत देश में घुसपैठ आके घुसपैठे हैं, उन लोगों के ऊपर बहुत कड़ी निगाह रखना होगा। और जिस तरह से जो bangladesh में हमारे हिंदू भाई है, उनके ऊपर भी भारत सरकार सुरक्षित रखने के लिए उससे एक प्लान बनाना होगा मेरे भाई। साथ ही साथ जो बांग्लादेशी जो भारत देश में बसे, मैं उन लोगों को कहना चाहता हूं, मैं जिस तरह से जो bangladesh में तुम्हारे काका बाबा चिच्चा खाला जो भी रहते, उनको एक संदेश पहुंचा दो, वहां पर हमारे हिंदू भाइयों के साथ कुछ नहीं हुआ तो उसमें तुम्हारी अच्छाई है, वहां पर हद से ज्यादा कुछ होगा तो बेटा यहाँ पर तुम्हारी खैर नहीं है। तुम भाषा में समझ।
bangladesh ప్రభుత్వానికి పెను సవాలుగా ఈ విషయం మారింది. హిందువుల పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ bangladesh ప్రభుత్వాన్ని కోరారు. బంగ్లాదేశ్లోని హిందువులు ఇతర మైనారిటీలపై జరుగుతున్న దాడులకు అసలు కారణాలు తెలుసుకుందాం. మైనారిటీలైన హిందువులను ఇక్కడి మైనారిటీలను భయభ్రాంతులను చేయడం. రెండవది, హిందువులు ఇతర మైనారిటీలు బంగ్లాదేశ్ను వదిలి వెళ్లేంతటి దారుణ పరిస్థితులను సృష్టించడం. హిందువులను ఇతర మైనారిటీలను బంగ్లాదేశ్ను వదిలి వెళ్ళగానే వీరి ఆస్తులను స్వాధీనంలోకి తెచ్చుకోవడం. ప్రశాంతంగా ఉన్న భారతదేశంలోనికి కోటికి పైగా హిందువులను శరణార్థులుగా పంపడం, వారి భారమంతా భారతదేశం పైన పడేలా చేయడం. ఐదు, బంగ్లాదేశ్ను పక్కా ముస్లిం దేశంగా ఉంచుకోవడం. ఆరు, శరణార్థుల పేరిట భారతదేశంలోకి అక్రమంగా రోహింగ్యాలను పంపించి భారతదేశాన్ని అల్లకల్లోలం చేయడం. మరి ఇంతటి ఒక ప్రమాదం పొంచి ఉన్నది. ఈ సమస్యను ఎదుర్కోవడం ఎలా? ప్రపంచంలోని హిందువులు bangladesh హిందువులకు నైతిక మద్దతుతో పాటు అన్ని రకాల మద్దతును ఇవ్వాలి. హిందువుల సంఘటిత శక్తి ద్వారా బంగ్లాదేశ్లోని విధ్వంసకారులను అరికట్టవచ్చు. భారత ప్రభుత్వం bangladesh హిందువుల విషయంలో చొరవ తీసుకొని తగిన రక్షణకై చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే bangladesh నుండి భారతదేశంలోకి చొరబడిన వారిని, ఇంకా bangladesh నుండి అక్రమంగా ప్రవేశించే రోహింగ్యాలకు తగిన గుణపాఠం చెప్పాలి. జై హింద్, భారత్ మాతాకి జై.